అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నవరాత్రి వేడుకలను ఏడాదికి నాలుగు సార్లు జరుపుతాం. ఈ నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు ఉంటాయి. ఇవి చాలా ప్రత్యేకం. ఆషాఢమాసం గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. భక్తులు దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. గుప్త నవరాత్రులు తొమ్మిది రోజులు తంత్ర విద్యకు పవిత్రంగా భావిస్తారు. ఈ సంవత్సరం ఆషాఢ గుప్త నవరాత్రులు జూలై ఆరు నుండి ప్రారంభం. ఈ సమయంలో తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు చూద్దాం. గుప్త నవరాత్రులు మొదటి రోజును అక్షతలను, కొన్ని గవ్వలను తీసుకుని శుభ్రమైన ఎర్రటి గుడ్డలో కట్టి వాటిని ఇంట్లో లేదా డబ్బుంచే చోట భద్రపరచండి. గుప్త నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించండి. నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేపట్టిన చివరి రోజున ఆ గవ్వలను ఇంటి ఆవరణలోనే నేలలో పాతిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటుండదు. ఆషాఢగుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి పాదాలకు తామర పువ్వులను సమర్పించండి. అమ్మవారికి సంబంధించిన వేద మంత్రాలను జపిస్తూ పూజించండి. అమ్మవారు దుర్గాదేవి సంతోషిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక ఆషాఢమాసం గుప్త నవరాత్రి వేడుకలు జూలై ఆరున ప్రారంభమవుతాయి. జూలై పదిహేనున ముగుస్తాయి. జూలై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల పదకొండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గుప్త నవరాత్రి కలశ స్థాపన చేయడం శుభప్రద సమయం.